హాయ్ ఆల్ ఆఫ్ you, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ సూర్య నమస్కారం చేయడానికి డాబా పైకి అయితే ఎక్కాము. చూడండి, మా ఇంటి పైన నేను ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. మా ఇల్లు ఉన్నటువంటి ప్రదేశం చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మా ఇంటి చుట్టూరా ఉన్నటువంటి లొకేషన్ మీకు చూపిస్తా, ఒకసారి చూడండి లొకేషన్. మా డాబా పైకి ఎక్కి సూర్య నమస్కారాలు చేసేటప్పుడు చూస్తే అండి, లొకేషన్ చూసారా ఏ విధంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా ఎంత మా ఇంటి ముందు అంతా కూడా టోటల్గా ఓపెన్ ప్లేస్ అండి. అన్నీ కూడా పొలాలు ఉంటాయి, పచ్చని పొలాలు, పామాయిల్ తోటలు, జామాయిల్ తోటలు అన్నీ కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇవి చూసారా, చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మాకు డస్ట్ ఉండదు, పొల్యూషన్ ఉండదు, చాలా పచ్చని వాతావరణంలో ఉన్నాం మేమైతే. మా ఇంటికి దూరంలోనే ఇల్లు ఉన్నాయి, కానీ మాకు మా ఇల్లే లాస్ట్ అని చెప్పాలి. ఈ ఏరియాలో చాలా చాలా కొత్తగా నిర్మాణం జరుగుతుంది ఇక్కడ ఇల్లు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇవన్నీ కూడా లొకేషన్ చూసండి, చూడండి ఎంత అందంగా ఉందో. మా ఇంటికి చుట్టాలు వస్తే డాబా పైకి ఎక్కినప్పుడు వాళ్ళు ఫీలింగ్ చెప్తా ఉంటారు, చాలా చాలా బాగుంది ఇక్కడ, మాకు ఇటువంటి ప్రదేశంలో ఉండాలని చాలా ఇష్టంగా ఉంటుందని చెప్తా ఉంటారు. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో మనకి, ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఎర్లీ మార్నింగ్ టైము డాబా పైకి ఎక్కి అలాగ ఒక 10 నిమిషాలు కూర్చుంటే సూర్య నమస్కారాలు చేసేటప్పుడు ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి. పామాయిల్ తోటలు, కొబ్బరి తోట అన్నీ కూడా కనిపిస్తున్నాయి.